హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే అపర్ణ రాజ్ కోసం దిగులు పడుతూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో స్వప్న ఏం చేద్దామా ఆంటీ, తను ఎలా అయినా ఆ బానిసత్వం నుంచి బయటికి తీసుకురావాలి, లేకపోతే తను ఏమైపోతాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అనగానే అపర్ణ తనకి ఎలా అయినా నచ్చజెప్పి తీసుకువద్దాము అని చెప్పి అంటుంది. అందుకు రుద్రాని ఏం చేస్తారు, అసలు నిజం చెప్పి తనని దూరం చేసుకుంటారా అని భయపెడుతుంది. పైగా అలానే వదిలేయండి, తాగి తాగి తనే తెలుసుకొని సర్దుకుంటాడు అని చెప్తుంది అని సుత్తి సజెషన్ ఇస్తుంది. అందుకు అమ్మమ్మ గారు అపర్ణ ఇద్దరూ కలిసి రుద్రాణిని తిడతారు. తర్వాత అపర్ణ నా కొడుకుని ఎలా అయినా మార్చుకుంటాను, అవసరమైతే నిజం చెప్తాను అంటుంది. అందుకు కావ్య ఏమి చెప్పొద్దత్తయ్య, ఎలా జరగాలో అలాగే జరుగుతుంది, కాలానికే వదిలేద్దాము అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంతలో యామిని కావ్య మీద కోపంతో రాజుని ఓదారుస్తూనే కావ్య మీద రెచ్చగొట్టి పంపిస్తుంది. రాజు ఏమో తాగి కావ్య దగ్గరకు వచ్చి ఒసై కళావతి రా బయటికి రా అని చెప్పి హాల్లో ఉండి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. అంతలో ఫ్యామిలీ మెంబర్స్ అంతా వస్తారు. అందరూ ఏంట్రా ఈ పని అని చెప్పి అందరూ క్వశ్చన్ చేస్తారు. కానీ అందరినీ ఎదిరించినట్లు మాట్లాడతారు. అంతలో కళావతి రాగానే రాజు వచ్చావా, రా మహారాణి రా అని చెప్పి అంటాడు. దానికి కావ్య ఎందుకు వచ్చారు మీరు అని చెప్పి అని అడుగుతుంది. అనగానే అనుకున్నా నువ్వు అలాగే అంటావు అని నాకు తెలుసు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అది కూడా నాకు తెలుసు, ఇప్పటికైనా నిజం ఒప్పుకో, నిజం చెప్పు అని చెప్పి తను నిలదీస్తాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు, నా మీద ప్రేమ లేకుండా నాతో ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పి కూడా అడుగుతాడు. తర్వాత నేను అన్నీ మర్చిపోయి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, అది కూడా ఒక కండిషన్ మీద అని చెప్పి అంటాడు. అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. కానీ నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరు, అది మాత్రం చెప్పు చాలు అని చెప్పి అడుగుతాడు. అందుకు అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతారు. పైగా నన్ను మోసం చేయాలనుకున్నావా లేక నువ్వే మోసపోయావా, నాకు మాత్రం ఇది చెప్పు చాలు అని చెప్పి అడుగుతాడు. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో రాజ్ యామిని చెప్పినట్లు తిరుగుబోతువి అన్నది నిజమా అని చెప్పి నేను నమ్మాల్సి వస్తుంది అని చెప్పి అనగానే అపర్ణ రాజు చెంప పగలగొడుతుంది. ఇది నీ భార్య, ఇది నీ ఇల్లు, నువ్వు పుట్టి పెరిగింది ఇక్కడే, నువ్వు నాకు కొడుకు కాదు, నా పేగు పంచుకు పుట్టిన నా బిడ్డవి అని చెప్పి తెగేసి చెప్పేస్తుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది, రాజు ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడనేది రేపు చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.